హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో బుధవారం మార్నింగ్ తీసిన వీడియో అండి. ఇంకా ఉదయాన్నే వేడివేడిగా టీ అయితే పడాల్సిందే అనమాట. టీ తాగే కంటే ముందుగానే బయట వాకిలు ఊడ్చేసుకొని మాపు పెట్టేసి ముగ్గు అయితే పెట్టుకుని వచ్చేస్తానండి. ఇంకా ఆ తర్వాత పాపకి పాలు కలిపేసి ఇస్తాను, తాగేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోద్ది. ఆ తర్వాత నేను మా వారు టీ అయితే పెట్టుకొని తాగేసామండి. తాగేసిన తర్వాత ఈరోజు లంచ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఈరోజు లంచ్లోకి మా స్పెషల్ వచ్చేసి కొత్తిమీర టమాటా చట్నీ, ఇంకా దోసకాయ పప్పు అండి. ఇంకా ఈ కొత్తిమీర టమాటా చట్నీ మనకి టిఫిన్స్లోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి రెండింటికి కలిపేసి చేసేస్తున్నానండి చట్నీ. రోజు పల్లీల చట్నీలు, శనగపప్పు చట్నీలు అయినా తినలేకపోతున్నాము. ఇక అందుకని ఈరోజు కొత్తిమీర టమాటా చట్నీ చేస్తున్నాను అనమాట. మార్కెట్లో కొత్తిమీర మాత్రం చాలా ఎక్కువ వస్తుందండి, అదే చౌకగా కూడా వస్తుందన్నమాట. శుభ్రంగా ఏరేసుకున్న కొత్తిమీరని సాల్ట్ వాటర్లో వేసేసి కొంచెం సేపు నానబెట్టేసి అప్పుడు బాగా కడుక్కొని తీసుకోవాలండి. ఆకుకూరలైనా కూరగాయలైనా ఏవైనా సరే సాల్ట్ వాటర్లో కడుక్కుంటేనే మంచిదండి. ఇప్పుడున్న రోజుల్లో పురుగు పట్టకోకుండా పురుగు మందులు అయితే ఎక్కువ కొట్టేస్తున్నారు కదా. సాల్ట్ వాటర్లో నానబెట్టి కడిగేసుకున్నాము అంటే ఆ మందుల ప్రభావం అయితే ఉండదండి. ఇంకా అదనమాట. ఇప్పుడు నేను చట్నీ ఎలా చేస్తున్నాను అనేది చూద్దాము. ముందుగా అయితే పచ్చిమిర్చి తీసుకున్నాను. మన కారానికి తగ్గట్టుగా ఒక 4-5 అట్లా మనము ఎంత కారం తింటామో దాన్ని బట్టి అయితే పచ్చిమిర్చి ఆయిల్లో కొద్దిగా లైట్గా వేయించేసుకొని ఆ తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకున్నాను. అలాగే టమాటాలు కూడా వేసేసుకొని కొద్దిగా చింతపండు, అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి ఇక మొత్తం అంతా కలిపేసి మూత పెట్టేసి అయితే మగ్గించుకుంటానండి. ఇంక ఇక కొత్తిమీర పచ్చట్లో కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. ముందుగానే కందిపప్పునైతే నానబెట్టేసి ఉంచానండి. శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని వాటర్ పోసేసి అయితే నానబెట్టి ఉంచాను. ఇంక ఇప్పుడు అందులోకి ఒక దోసకాయ అయితే తీసుకొని చెక్కు తీసేసి లోపల ఉన్న గింజలు కూడా లైట్గా తీసేస్తాను అనమాట. మొత్తం గింజలన్నీ కూడా వేయనండి, తింటున్నప్పుడు పంటికింద తగులుతూ ఉంటాయి కదా, మా వాళ్ళకైతే నచ్చదు. నచ్చిన వాళ్ళైతే వేసేసుకోవచ్చు, కానీ మా వాళ్ళైతే గింజలు అయితే ఏరుతూ ఉంటారనమాట. అందుకని నేను లైట్గా అక్కడక్కడ గింజలు అయితే ఉంచుతాను, మొత్తం అన్నీ తీసేస్తానండి. ఇంకా ఇవి వేసేసుకొని ఒక ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకొని ఆ తర్వాత పసుపు, కారం, కొద్దిగా చింతపండు, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి తగినన్ని వాటర్ పోసేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించేసుకుంటానండి. ఇంకా అదనమాట పప్పు అయితే ఇంకా స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా చట్నీ కోసం ఈ కొత్తిమీర టమాటాలు కూడా మగ్గిపోయినాయండి, తీసి పక్కన పెట్టేసి ఇప్పుడైతే దెబ్బ ఇడ్లీ కూడా వేసేసాను అనమాట. నేను ఒకే రేకులో ఇది కొంచెం మందంగా ఇడ్లీ వేస్తాను కదా, అందుకని నేను దెబ్బ ఇడ్లీ అని చెప్పేసి అంటానండి. కొద్దిగానే ఇడ్లీ రుబ్బు అయితే ఉందండి, అది మట్టుకు వేసేసాను. మా పాప మా వారికి అయితే తినేస్తారు. నేనైతే ఎలాగో లేట్గా తింటాను కాబట్టి ఇంకా తర్వాత దోశలు ఏవో వేసేసుకుంటాను. ఇంకా పప్పు కూడా ఉడికిపోయిందండి, పక్కన పెట్టేసి రైస్ కూడా కడిగి పెట్టేశానండి. ఇక ఇప్పుడైతే చట్నీ కూడా చేసేస్తున్నాను అనమాట. మిక్సీ జార్లో మగ్గించుకున్న ఈ కొత్తిమీర, టమాటాలు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇంకా వేసేసుకొని కొద్దిగా సాల్ట్, 2-3 వెల్లుల్లి రెబ్బలు, ఇంకా జీలకర్ర వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. తర్వాత లాస్ట్లో ఒక ఉల్లిపాయను కూడా వేసేసుకొని ఒక్క తిప్పు అయితే తిప్పుకోవాలండి. మరి మెత్తగా పేస్ట్ లాగా అయితే అయిపోకూడదు. ఉల్లిపాయ ముక్కలు ముక్కలుగా ఉంటేనే మనకు తినడానికి బాగుంటుంది. రైస్లోకైనా మనకి టిఫిన్స్లోకైనా సూపర్ ఉంటుంది అనమాట. తాలింపు ఇష్టం అనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా కూడా తినేయచ్చు అనమాట. నేనైతే చట్నీ తాలింపు అయితే పెట్టట్లేదండి, మాకు ఇలాగే నచ్చుతుంది అనమాట. ఇంకా చట్నీ అయిపోయింది. ఇప్పుడైతే పప్పు కూడా మెదిపేసుకుంటున్నానండి. చక్కగా 4 విజిల్స్ వచ్చినప్పటికి బాగా ఉడికిపోయిందండి. ఇంకా మెత్తగా అయితే పప్పు గుజ్జుతో మెదిపేసుకుంటున్నాను. అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసేసుకొని ఒక 3-4 నిమిషాలు అయితే పప్పును ఉడికించుకోవాలండి. ఇక ఇంకా వంట చేసుకుంటేనే మధ్యలో ఇంట్లో సామాన్లు ఎక్కడెక్కడ సర్దుకుంటూ ఇల్లంతా ఊడ్చుకుంటూ వస్తూ ఉంటానండి. ఇంకా పాప అయితే ట్యూషన్ నుంచి 7:30కు వస్తుంది అనమాట. పాప వచ్చేసరికి నాకు టిఫిను అలాగే వంట కూడా రెడీ అయిపోద్దండి. తనకి క్యారేజీ సర్దాలి కదా, అందుకని ముందుగా అయితే వంట చేసుకుంటూనే ఇంట్లో పనులు అయితే చేసుకుంటూ ఉంటానండి. అలాగే కుళాయి వాటర్ కూడా ఈ టైంలోనే వస్తాయన్నమాట. ఆ బింది వాటర్ కూడా తెచ్చేసుకుంటానండి కిందకెళ్ళి. ఇంకా పప్పులోకి తాలింపు అయితే పెట్టేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చితకుడిని వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఒక 10 మెంతులు, కొద్దిగా ఇంగువ వేసేసి బాగా వేగనివ్వాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి తాలింపు అయితే బాగా వేగనివ్వాలన్నమాట. మంచి సువాసన వచ్చేంత వరకు వేగితే బాగుంటుంది. ఇంకా తాలింపు వేగిన తర్వాత ఇంకా ఈ తాలింపును మాత్రం రెడీ చేసి పెట్టుకున్న పప్పులో వేసేసుకుంటున్నాను. పప్పునైతే కొంచెం సేపు అయితే ఉడికించానండి. నేనైతే మాకైతే కొంచెం పలసగా కావాలన్నమాట పప్పు, అందుకని కొద్దిగా వాటర్ పోసాను. అందుకని కొంచెం సేపు అయితే ఉడికించాను అనమాట. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయిందండి, దోసకాయ పప్పు. ఇంకా వేడివేడి అన్నంలోకి దోసకాయ పప్పు అయితే సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే. ఇంకా పాపకి లంచ్ బాక్స్లో పెట్టడానికి అయితే అప్పడాలు కూడా వేయించేస్తున్నానండి. అప్పడాలు అయితే ముక్కలు చేసి వేయించుతానండి. అప్పడం అప్పడం వేయించాలంటే ఆయిల్ ఎక్కువ పట్టిద్ది కదా, నాకు ఎక్కువ ఆయిల్ పోసి మరిగించడం అయితే ఇష్టం ఉండదండి. అందుకని ఇలా చిన్న ముక్కలాగా చేసుకొని వేయించుతానమాట. ఇక మా పాపకి మా వారికి కూడా టిఫిన్ అయితే పెట్టేస్తున్నానండి. దెబ్బ ఇడ్లీ అనమాట. చక్కగా ఇలాగా మధ్యలో కట్ చేసేసి ముక్కల్లాగా అయితే తీస్తానండి, భలే వచ్చేస్తాయండి. నేనైతే ఆయిల్ కూడా రాయను ప్లేట్కి, వాటర్తోనే తడిపేసి ఇడ్లీ అయితే వేసేస్తాను. కానీ భలే వస్తాయి అనమాట, అసలు ప్లేట్కి అయితే అంటుకోవు. మా వారికి మా పాపకు కూడా పెట్టేసి నేనైతే పాప క్యారేజీ అయితే సర్దేస్తున్నానండి. ఇంకా ఈరోజు morning vlog అయితే ఇదండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.